Hi friends, good evening. నిన్న ఈవినింగ్ క్లైమేట్ ఇలా ఉందండి. ఇంకా మా ఆయన ఇలా క్లైమేట్ చాలా బాగుంది కదా అని చెప్పి చికెన్ తీసుకొచ్చారు. నేను కుక్కర్లో ఈజీగా అయిపోతుందని chicken curry చేసేసాను. ఆల్రెడీ ఈ రెసిపీ నేను పోస్ట్ చేశానండి, మరి అందుకే పై పైన చూపిస్తున్నాను, ఓకేనా. కుక్ ఫస్ట్ ముందుగా చికెన్ కడిగేసుకున్నాను అండి పసుపుతో ఒక త్రీ ఫోర్ టైమ్స్. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ పక్కన మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక రెండు స్పూన్లు కారం వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని నేను పక్కన కలిపి పెట్టేసుకున్నాను అండి. దీనిలో కావాలంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట, టేస్టీగా, ఓకేనా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇంత యాడ్ చేసుకొని పక్కన పెట్టుకొని కుక్కర్ ఇంకో దానిలో కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో కొంచెం రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేను కుక్కర్ తీసుకున్నాను. ఇంకా స్టవ్ అంటించుకొని కుక్కర్ వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం లైటింగ్ తక్కువ ఉంటే ఏమనుకోవద్దండి, నేను లైటింగ్ అది చూసుకోలేదు కుక్కర్లో. అది బ్లాక్ కలర్ కదా కుక్కరు, సేమ్ దాని లైటింగ్ ఎఫెక్ట్ కూడా దానిలోనే కలిసిపోయింది, ఓకేనా. ఒక రెండు ఆనియన్స్ సరిపోతాయండి, ఒక నాలుగు పచ్చిమిర్చి సరిపోతాయి. ఇంకా కావాలంటే దీనిలో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను టమాటా యాడ్ చేయలేదు, ఎందుకంటే నీ నైట్కే కదా, ఇంకెక్కువ గ్రేవీ అవసరం లేదని చెప్పి. మనకి కొంచెం గ్రేవీ కావాలంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత నేను చికెన్ ముక్కలు వేసేసుకున్నానండి. నాకు ఇది ట్వంటీ మినిట్స్ కూడా పట్టలేదండి ఈ రెసిపీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఓకేనా. ఇలా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకొని కొంచెం మామూలు లిడ్ అయినా పెట్టుకోవచ్చు, మామూలు మూత అయినా పెట్టుకోవచ్చు అండి. అది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం కారం, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కొంచెం వాటర్, తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక టూ త్రీ విజిల్స్ వదిలేస్తే చక్కగా అయిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.